మావయ్య అని చెప్పి, మరి మావయ్యని నెక్స్ట్ ప్రెస్ మీట్.
అంటే మావయ్య మామూలుగా ఈవెంట్స్‌కి రావటం అది ఇంట్రెస్ట్ ఉండదు. జస్ట్ మేబీ Instagram ఎందులో పోస్ట్ చేస్తారేమో. రావటం అయితే ఉండదండి. ఎందుకంటే ఆయనకి ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే ఆయన ఆడియో ఫంక్షన్‌కి ఆయన వెళ్ళరు. మామూలుగా is a private person మామూలుగా బయట.
Avinash గారు, congrats first of all. Trailer చాలా బాగుంది. అండ్ అంటే చాలా సినిమాలు వస్తుంటాయి, బట్ గొప్ప సినిమాలు అనేవి తక్కువ వస్తాయి. సో అదే ఆడిందా లేదా తెలియదు, మన కెరియర్లో బెస్ట్ మూవీ అవుతాయి అనమాట కొన్ని. అలాంటి మూవీ అనుకుంటాను మీకు ఇది. అండ్ అంటే ఎవరైనా మనకి రీసెంట్ ఎవరైనా తెలిస్తే నాకు అతను తెలుసు, ఆ డైరెక్టర్ తెలుసు, హీరో తెలుసు అంటారు. బట్ అంటే raviteja గారు మీ మామయ్య ఏంటి కూడా అంటే ప్రమోషన్ టైంలో కానీ సమ్ టైమ్స్లో ఎందుకు మీరు చెప్పుకోలేదు? అంటే మీ మూవీకి ఇంకొంచెం ప్లస్ అవుతుంది కదా. రీసెంట్గా చూసుకుంటే అంటే చిన్న చిన్న సినిమాలకు కూడా పెద్ద హీరోలు వచ్చి ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా మాట్లాడడం చూస్తున్నాం. సో అది
అదే ఆయనకి అలా ఆయన పాలసీ ఏంటంటే ఎవరు సొంతంగా రావాలని. సో, అది యూజ్ చేసుకుంటాం, అది ఇష్టం ఉండదు. మేబీ కొంచెం మనం సక్సెస్ అయిన తర్వాత ఆయన సపోర్ట్ ఇస్తారేమో. ఇనిషియల్‌గా ఇవ్వటం అనేది ఆయనకి ఇంట్రెస్ట్ ఉండదు.
ఎంచుకుంటారని చెప్పి.